నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ప్రస్తుతం మనం బ్యాంక్ అకౌంట్స్లో కానీ బ్యాంక్ లాకర్లకి కానీ నామినేషన్ ఇవ్వదలుచుకుంటే బ్యాంకుల్లో ఒక పేరే ఇవ్వవలసి వస్తుంది. ఈ రూల్ వల్ల చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఒకరికి ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు ఏ ఒక్కరి పేరు మీద నామినేషన్ ఇస్తే ఖాతాదారుడు చనిపోయిన తర్వాత ఆ నామినేషన్ డబ్బులు మిగతా వారితో షేర్ చేసుకోవడం అనేది ఈ నామినేషన్ పొందిన వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా ఒక ఖాతాదారుడికి ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఉండి ఏ ఒక్కరి పేరో నామినేషన్ ఇచ్చి బయటకు ప్రకటిస్తే మిగతా పిల్లలతో ఇబ్బందులు రావచ్చును. దీనివల్ల పలు కుటుంబాల్లో కుటుంబ సభ్యులు మధ్య గొడవలు ఆపై కోర్టులకు పోవడం వరకు జరుగుతోంది. అందుకని ఈ ఇబ్బందులను అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం banking చట్టానికి సవరణలు చేస్తూ నిన్న పార్లమెంట్లో బిల్ పాస్ చేసింది. కొత్త రూల్స్ ప్రకారం నామినేషన్ కింద నాలుగు పేర్లు ఇవ్వవచ్చు. మళ్ళీ ఆ నాలుగు పేర్లలో ఇలా ఇవ్వవచ్చు: ఐదర్ are survivor అంటే ఏ ఒక్కరు కానీ బతికి ఉన్న మిగిలిన వారు కానీ, సక్సెసివ్ అంటే ఒకరి తర్వాత ఒకరు, అంటే ముందు పేరు ఉన్న వారికి మొత్తం డబ్బులు చెల్లించబడతాయి. ముందు వారు పోతేనే రెండు వారికి, రెండో వారు పోతేనే మూడో వారికి, చివరగా నాలుగో వారికి డబ్బులు చెందుతాయి. సైమల్టేనియస్ అంటే ఒకేసారి నలుగురికి సమానంగానా లేక ఎంత ఎంత నిష్పత్తిలో డబ్బులు చెందుతాయో ముందే బ్యాంకుకి నామినేషన్ ఇచ్చే సమయంలోనే చెప్పడం. అయితే బ్యాంక్ లాకర్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం నాలుగు పేర్లు ఇచ్చినా అన్ని ఆప్షన్స్ లేవు. దానిలో ఒక్క సక్సెసివ్ క్లాజ్ ప్రకారం మాత్రమే నామినేషన్ ఇవ్వవచ్చు. అంటే ఒకరు పోతేనే తర్వాత వారికి ఆ వరుసలో చెందుతోంది. ఈ మధ్యకాలంలో banking రంగంలో ఖాతాదారులకు ఉపయోగపడే గొప్ప సంస్కరణగా దీనిని చెప్పుకోవచ్చు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.